ఎన్నికల పోలింగ్ అనంతరం మాచర్లలో జరిగిన ఘర్షణలకు బాధ్యుడిని చేస్తూ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. ఆయన్ను నెల్లూరు జైల్లో ఉంచారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు 4వ తేదీన నెల్లూరు జైలుకు jagan mohan reddy వెళ్తున్నారు. దీనిపైన అప్పుడే తెలుగుదేశం పార్టీ వర్గాలు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. ఒక సీనియర్ జర్నలిస్ట్, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక నామినేటెడ్ పదవిని కూడా నిర్వహించిన ఒక ఆయన మరో అడుగు ముందుకేసి జగన్కే కాదు వాళ్ళ తండ్రికి కూడా ఇలాంటి ప్రవర్తన ఉండేది అంటూ ఒక విశ్లేషణ చేశారు. jagan mohan reddy ఓడిపోయిన తర్వాత ప్రజల కోసం ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటారు అంటే అలా కాకుండా మొట్టమొదటిసారి క్రిమినల్స్ను జైల్లో పరామర్శించేందుకు వెళ్తూ ఉన్నారంటూ కూడా వ్యాఖ్యానించారు. గతంలో jagan mohan reddy తండ్రి వైఎస్ఆర్ కూడా పాండ్యంలో అప్పుడు గౌరు వెంకటరెడ్డిని కూడా ఇలాగే ప్రతిపక్ష నేత హోదాలో ఉండి కూడా గౌరు వెంకటరెడ్డిని జైలుకు వెళ్ళి మరీ కలిశారు. ఎన్ని విమర్శలు వచ్చినా కూడా అప్పట్లో కూడా రాజశేఖర రెడ్డి లెక్క చేయలేదు. ఇప్పుడు jagan mohan reddy తీరు కూడా అలాగే ఉంది అంటూ విశ్లేషించారు. వాళ్ళ అభిప్రాయం ఉండొచ్చు. అంటే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని jagan mohan reddy జైలుకు వెళ్ళి పరామర్శించడం నేరం, తప్పు అన్నది వీళ్ళ అభిప్రాయం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభిప్రాయం. సరే, అల్లర్ల కేసులో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడమే నేరం, ఘోరం అయితే మరి అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద చంద్రబాబు నాయుడు నిలబెట్టిన జూలకంటి బ్రహ్మారెడ్డి ఆయన ఏమైనా సౌమ్యుడా? 7 హత్యల కేసులో ప్రధాన నిందితుడుగా బ్రహ్మారెడ్డి ఉన్నది నిజం కాదా? ఆయన నేర ప్రవర్తన ఎంతకీ మారకపోవడంతో గతంలో జిల్లా ఎస్పీ ఆయన 3 రోజుల పాటు పోలీస్ స్టైల్లో కౌన్సిలింగ్ ఇచ్చింది నిజం కాదా? బాబాయి వరుస అయ్యే వ్యక్తిని కూడా హత్య చేశారన్న అభియోగాలు జూలకంటి బ్రహ్మారెడ్డి మీద లేవా? మరి ఆయన్ని తీసుకొని వచ్చి ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద చంద్రబాబు నాయుడు ఎలా పోటీ చేయించారు అంటే సమాధానం ఉంటుందా? వైఎస్ఆర్ గతంలో వెళ్ళి గౌరు వెంకటరెడ్డిని జైల్లో కలిశారు, అది తప్పు అంటున్నారు. మరి ఇప్పుడు ఆ గౌరు కుటుంబం ఏ పార్టీలో ఉంది? గౌరు వెంకటరెడ్డి సతీమణి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో గౌరు చరిత్ర ఎమ్మెల్యే కదా గౌరు చరిత. మరి అలాంటి క్రిమినల్స్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు తీసుకొని వచ్చి పెడుతోంది? చంద్రబాబు నాయుడు ఎప్పుడు తన పార్టీకి సంబంధించిన నాయకుల్ని జైల్లో పెడితే సరే నేరుగా వెళ్ళి పరామర్శించకపోయినా వాళ్ళకు నైతికంగా మద్దతుగా నిలవలేదా? మాజీ మంత్రులు హత్య కేసులో ఒక మాజీ మంత్రి అరెస్ట్ అయితే we stand with he అంటూ అతనితో ఫోటోలు పెట్టి వారాల తరబడి ఫేస్బుక్లో, ట్విట్టర్లో మద్దతు తెలిపింది నిజం కాదా? నాయకులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కేసుల్లో ఇరుక్కున్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు పరామర్శించి వాళ్ళకు నైతిక మద్దతు తెలపడం అనేది రాజకీయాల్లో చాలా జరుగుతూ ఉంటుంది. అదేదో ఘోరమైనట్టు ఈ రాష్ట్రంలో మొత్తం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, jagan mohan reddy దుర్మార్గులు అన్నట్టు ఈ ప్రచారం కరెక్ట్ కాదు. జూలకంటి బ్రహ్మారెడ్డి కంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా బెటర్ అని మాచర్లలోని ప్రజలే చెప్తారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరీ సౌమ్యుడు, ఆయన సాధుజీవి అని అనగానే జూలకంటి బ్రహ్మారెడ్డితో పోలిస్తే చాలా అనేక రెట్లు బెటర్.